హలో అండి, హాయ్. ఈరోజు నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. రాముల వారి స్వామిని మొన్న ప్రతిష్ఠించారు కదండి కొత్త గుడిలో. అలాగే ఇంతకుముందు ఉన్నటువంటి పాత రామాలయంలో ఉన్న విగ్రహాల్ని ఈరోజు సముద్రానికి తీసుకెళ్ళి నిమజ్జనం చేయాలని అక్కడికి వెళ్తున్నారు. అందరూ వెళ్తారంట. ఊర్లో ఇంటికి ఇల్లు ఇల్లు అందరూ వెళ్తారంట, ప్రతి ఒక్కరూ. అలాగే మేము కూడా వెళ్ళేసి వద్దాము సముద్ర స్నానానికి అని మేము కూడా అయితే దివార్పాలెం వచ్చాము. ఇప్పుడు వచ్చాం కదా, మన చేతులు ఊరుకుంటాయా? ఇంకా కాకర చెట్టు చూసేసరికి కాయలు వెతకాలి, కొయ్యాలి అనిపించింది. ఇంటి దగ్గర కాసే కాయలంటే అసలు నాకు భలే ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా ఈ మధ్య ఇంట్లో మా వాళ్ళు తినట్లేదు, కాకరకాయ పిల్లలకి ఇష్టం ఉండదు, ఈయనేమో కుదరట్లేదని వద్దంటున్నారు, దాంతో తినట్లేదు. లేకపోతే నేనైతే ఫ్రై అసలు ఎంచక్కా సూపర్ చేస్తా, తింటాను కూడా, బాగా తింటూ ఉంటాను. ఫ్రెష్గా మనకి ఇంట్లో దొరికే అయితే నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. స్వామిని ఊర్లో ఊరేగించే లోపు ఎంచక్కా నేనైతే ఈ కాయలైతే కోసేద్దామనేసి కోస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. ఏ ఒకటి పండిపోయింది, పెద్దదయింది, చూస్తున్నారు కదా. మొత్తానికి కొన్ని కాయలు అయితే కోసేసాను ఫ్రెండ్స్. ఇకపోతే అక్కడ మేడం స్టార్ట్ అయింది, స్వామిని ఊరేగిస్తున్నారు. ఇంకా ఊరేగింపు అయిపోతే ఆకలికి మేము ఇక్కడి నుంచి కదులుతామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కాకరకాయలు అయితే ఇవి కోసాను నేను ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా ఉన్నాయి కొన్ని చిన్న చిన్నవి ఇలా ఉన్నాయి. ఇట్లా ఉండే ఏంటంటే ఇంకా కొంచెం పెద్దవి అవుతాయి. ఇట్లా ఉండేవి బాగా పెద్దగా వస్తాయి కదా, ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా కొయ్యలేదు, ఇంతవరకు కోసాను. ఫ్రెష్గా ఇలా చెట్టు నుంచి కోసుకొని తినడం చాలా బాగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా సొంతంగా పెంచుకొని కోసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంటి దగ్గర నుంచి మనం ఇంట్లో చేసుకునేది చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్.
ఎంత బాగుందో. చాలా రోజులు అవుతుంది ఈ మొక్క అయితే వేసి నేను. అది చాలా కాయలు కాసింది. నేను కందుకూరులో కూడా చాలా మందికి ఇచ్చాను. చూడండి ఎంత బాగా ఎట్లా అల్లుకునిందో అసలు, సూపర్గా అల్లుకునింది. ఇవి ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ పిందెలు, ఇదండి ఇంకా ఉన్నాయి, బాగా కాసింది. Okay friends, bye bye.